కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఒక హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి అవగాహన రాహిత్యంగా అసలు ఈ దేశం ఏంది, యుద్ధం ఏంది, ఈ దేశంలో జరిగినటువంటి సంఘటనల విషయంలో అవగాహన రాహిత్యంగా మాట్లాడడాన్ని విమర్శించడం కోసం కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారి యొక్క గత చరిత్ర గురించి కావచ్చు, 6 గ్యారంటీల విషయంలో కావచ్చు, తప్పుడు మాటలు మాట్లాడేదాన్ని నిన్న మాట్లాడిన దాన్ని నేను పూర్తిగా ఖండిస్తాను. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటనలకు సంబంధించి, యుద్ధంకి సంబంధించి మీడియా మిత్రులు అడిగిన దానికి ఆనాటి ఇందిరాగాంధీ గారి యొక్క ప్రధానమంత్రిగా చేసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి పోలిక ఏదైతుందో ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి అవగాహన రహితంగా మాట్లాడు. ఆనాడు బంగ్లాదేశ్ విముక్తి కోసం మన భారతదేశంలో ఒకప్పుడు అంతర్భాగమైనటువంటి బంగ్లా
Don't forget to like, comment, share and subscribe to.